జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి తీపి పదార్థాన్ని చూపిస్తున్నాను, అటుకులతో తయారు చేసుకునేటువంటిది. ఆ వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం చేసుకోబోయేది ఏంటంటే అండి, అటుకులతోటి చక్రపొంగలి. చక్రపొంగలి అనమాట, అటుకులతో తయారు చేసుకునే చక్రం. ఇది ఎన్ని నిమిషాల్లో అయిపోతుంది, ఎన్ని రోజులు ఉంటుంది, ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలి ఇత్యాది విషయాలకి వెళ్ళిపోదామండి. అయితే నేను తయారు చేసేటువంటి విధానాన్ని చూపిస్తున్నాను, దానికి కావలసిన పదార్థాలను కూడా మీకు చెప్తున్నాను అనమాట అండి. నేను ఇగో ఒక్కసారి గ్లాసు చూడండి, గ్లాసుడు నిండా అటుకులు తీసుకున్నాను, ఈ గిన్నెలోకి వేశానండి. అంటే దలసడి మాట అటుకులేనండి, ఇదిగో చూశారు కదా. అది పెసరపప్పు అనేటువంటిది జాగ్రత్తగా చూడండి, అర గ్లాసుడు అంటే ఒక పెసరు ఎక్కువైనా అవ్వచ్చు, ఒక పెసరు తక్కువైనా అవ్వచ్చు, దీంట్లో నష్టం అనేటువంటిది ఏదీ లేదనమాట అండి. ఈ పెసరపప్పుని తీసుకున్నాను. అలాగే మనం ఈ పెసరపప్పుని ఎంత తీసుకున్నామో నెయ్యి మనం అంతా కూడా తినకపోతే కనుకను ఇలాగ రెండు చెంచాలు నెయ్యి తీసుకుంటే సరిపడుతుందండి. ఇలా నిండా రెండు చెంచాలు నెయ్యి తీసుకుంటే సరిపడుతుంది అది అనమాట. ఇక బెల్లం కూడా నిండా కప్పున్నర వేసుకోవాలండి, అప్పుడే స్వీట్ అనేటువంటిది. అంటే ఇప్పుడు మన అటుకులు గ్లాసుడు పెసరపప్పు అర గ్లాసుడు తీసుకున్నాం కదండి, కాబట్టి గ్లాసున్నర బెల్లము తప్పనిసరిగా తీసుకోవాలి. నేను ఈ పెసరపప్పు ఇందులోకి వేశాక గ్లాసున్నర బెల్లాన్ని చూపిస్తానన్నమాట అండి, ఎలా తీసుకోవాలి ఏమిటి. అయితే తయారు చేసేటువంటి విధానానికి మరి ఇంకా కొంచెం సువాసన భరితంగాను రుచికరంగాను ఉండటానికి చక్కెర పొంగలి పెట్టింది పేరండి కొబ్బరి ముక్కలు, కిస్మిస్, జీడిపప్పు, ఈ మూడు ఉండొచ్చు. ఇంకా బాదం పలుకులు అలాంటివి కూడా వేసుకోవచ్చు. అయితే ఇలా కొబ్బరి ముక్కలు పెద్దవాళ్ళు ఉండి పళ్ళు లేని వాళ్ళు, నవ్వలేనటువంటి వాళ్ళు కొబ్బరి పొడి అనేటువంటిది, ఎండు కొబ్బరి పొడి అనేటువంటిది అమ్ముతున్నారు కాబట్టి ఒక రెండు టీ స్పూన్లు తీసుకుంటే సరిపడుతుంది అనమాట అండి. ఇక ఇలాచీ పొడి, ఇంకా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. నేను ఇలాచీ పొడిని పచ్చకర్పూరాన్ని వేసే ముందు కూడా మీకు చూపిస్తానన్నమాట అండి. అయితే స్టవ్ అనేటువంటిది మరి ముఖ్యంగా వీటన్నింటికితో పాటు నీళ్ళు అనేటువంటిది కూడా ఉండాలి కదండి. ఈ చెంబుతో నీళ్ళు అనేటువంటిది తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక స్టవ్ అనేటువంటిది వెలిగిస్తున్నాను, పెద్ద పొయ్యినే పెట్టుకున్నాను. ఇంకా ఈ మంటని ఇలా సమానంగా పెట్టాను, చూశారు కదండి, కనపడుతుంది కదా. పెట్టిన తర్వాత నేను కొద్దిగా నెయ్యి అనేటువంటిది వేస్తున్నాను, ఇంత అక్కర్లేకుండా. ఇగో చూడండి, ఈ నెయ్యి అనేటువంటిది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత కరుగుతుంది కదా, అప్పుడు ఏం చేస్తా అంటే ఈ పెసరపప్పుని ఇందులోకి వేసేసి వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, హైలో పెట్టలేదు. మంటను చూశారు కదా, సిమ్లోకే పెట్టుకో. సిమ్ అంటే సిమ్ము అక్కర్లేదు, అలానే మీడియం కాకుండా మీ మంట అనేటువంటిది చూసుకుంటూ జాగ్రత్తగా ఇలాగా కలుపుకోవాలని. కలుపుకుంటే దోరగా వేగిన వాసన వస్తుందండి పెసరపప్పు కూడాను. అప్పుడు మనం ఏం చేయాలి ఏమిటి అనేటువంటిది చెప్తానన్నమాట అండి. మరి పెసరపప్పు చక్కెర పొంగలని సులువుగా అయిపోతుంది. పిల్లల స్వీట్ ఏదైనా కావాలన్నా కూడా అడిగితే చేస్తే అటుకుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే అండి, అటుకులు తినడం వల్ల ఆకలిని తొందరగా పుట్టనివ్వదండి. ఫైబర్ అనేటువంటిది ఉండటం వల్ల చక్కగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటిది కూడా మనకి రాదు. ఇక బీ ట్వెల్వ్ అనేటువంటిది అటుకుల్లో పుష్కలంగా ఉందన్నమాట అండి. అందుకోసమే పూర్వకాలంలో యాత్రలకి అది వెళ్తున్నాడు అటుకులు అనేటువంటిది బెల్లం ముక్క దగ్గర పెట్టుకునేవారండి. ఏమీ లేదు, గుప్పుడు అటుకులు నోట్లో వేసుకుని ఇంత బెల్లం ముక్క, ఉసిరికాయ ఇంత బెల్లం ముక్క నవిలేసి ఒక ఈ గ్లాసుడు మంచినీళ్ళు తాగేవారండి. ఈ గ్లాసుడో పెద్ద గ్లాసుడో తాగితే మూడు గంటలైనా ఆకలి అనేటువంటిది అనిపించదు. తర్వాత మనకు కడుపు నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది కాబట్టి మనం ఏది తినాలనేటువంటి ధ్యాస ఉండదు. అందువల్ల మనకి అధిక బరువు అనేటువంటిది రాదనమాట అండి అటుకుల వల్ల. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉండేటువంటి అటుకులు పిల్లలకి చక్కగా స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ కింద పెట్టచ్చు. కొన్ని ఐటమ్స్ అవుతే కనుకను మనము బ్రేక్ఫాస్ట్ కింద కూడా, అంటే ఉదయం అల్పాహారంగా కూడా పెట్టవచ్చు అనమాట అండి. మరి పప్పు అనేటువంటిది వేగుతోంది లైట్గాను, జాగ్రత్తగా చూడండి. ఇంకొక నిమిషం ఉన్నాక అప్పుడు నీళ్ళు పోస్తాను, ఎందుకంటే పెసరపప్పు వేగుతేనే రుచి వస్తుంది. చూసారా, వేగుతున్న వాసన కొద్ది కొద్దిగా వస్తుందన్నమాట అండి. ఇది నైవేద్యాలకు కూడా పెట్టుకోవచ్చు. అటుకులు పెసరపప్పు నెయ్యి అంతే కాబట్టి అటుకులు చక్కగా చాలా మంచిది. ఆ అటుకుల పాయసం లాంటిది చక్కెర పొంగలి, దద్దోజనం. అటుకుల పాయసం ఇంకా మీకు చూపించలేదు, చాలా బాగుంటుంది. అది కూడా ఒక వీడియోలో చూపిస్తానన్నమాట అండి. మరి ఈ నీళ్ళు పోసిన తర్వాత ఏం చేయాలి ఏమిటనేది చెప్తానన్నమాట అండి. ఇదిగోండి బాగా వేగింది. ఈ గ్లాస్ తోటే రెండు గ్లాసులు నీళ్ళు పోసాను. ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఏం చెయ్యాలి, ఇలా కొంచెం సమానంగా పెట్టుకోవచ్చు. అగో మంటను అలా పెట్టాను. ఐదు పది నిమిషాల లోపలనే ఉడికిపోతుంది. అయితే అలా ఉడికే లోపల మనం ఇంకో పని చేసుకోవచ్చండి. ఏం చేసుకోవచ్చు అంటే ఈ అటుకులని శుభ్రంగా చన్నీళ్ళతోటే కడిగేస్తాండి నేను ఎప్పుడు వేడి నీళ్ళు. ఇలా నీళ్ళు పోసేసి ఒక నిమిషం ఇలాగ శుభ్రంగా అనేసి వంచేస్తాను అనమాట అండి. వంచేసి అలాగే ఉంచేస్తాను. వంచేస్తే చక్కగా విడివిల్లాడుతూ వచ్చేస్తాము. చూసారండి, ఇందులో కాస్త ఇంకో రెండోసారి కూడా మనము కడుక్కోవచ్చు, దానివల్ల నష్టం లేదు. నేను ఈసారి కాక ఇంకోసారి కూడా కడిగేసి ఆ పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టిన తర్వాత ఎలా వచ్చింది ఏమిటి అనేది చూద్దురుగానండి.
ఇదిగోండి పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది. సరిగ్గా పది నిమిషాలకి ఉడికింది. మీకు ఉడికినట్టు తెలుస్తుంది మంచిగాను. ఇదిగో పట్టుకుంటే పలుకు, అదే పలుకు లేకుండా చక్కగా ఉంది. మీకు ఇంకొంచెం ఉడకాలి అనుకుంటే ఉడికించుకోవచ్చు. మెత్తగా అయిపోయిందండి, మరి జావలా అయిపోతే రుచి ఉండదు కాబట్టి ఈ ఈ పదుల్లో మరి మేము కుక్కర్లో పెట్టుకుంటే కనుకను ఒక రెండు విజిల్స్ తెప్పించుకోండి. ఎందుకంటే మీడియంలో పెట్టుకుని రెండు విజిల్స్ తెప్పించుకోండి. ఇప్పుడు అలా ఉన్నటువంటి దాంట్లోకి నేను గ్లాసున్నర బెల్లం అని చెప్పాను కదా, కనపడుతుంది కదండి. ఇదిగో ఇది గ్లాసుడు, అలాగే ఇది అర గ్లాసుడు అండి. ఈ కప్పులోకి పెట్టుకున్నాను, ఇది అర గ్లాసుడు కోసం మళ్ళీ మీకు ఇందులోకే చూపిస్తున్నాను. అర గ్లాసుడికి ఇదిగో చూసారా, ఇదిగోండి. ఇప్పుడు ఇది వేసేసాక దీన్ని తీగ పాకంలా వచ్చేటట్లుగా ఒక ఐదు నిమిషాల దగ్గరుండి కలుపుకోవాలి. మొత్తానికి పదిహేను నిమిషాలు ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇలా బయట ఉడికించుకోకపోతే కనుకను ఇలాగ చక్కగా ఇదంతా కరిగి ఇలా ఉండపాకం దగ్గరకు వస్తుందనగా అప్పుడు కట్టేసుకుని ఈ అటుకులు వేసుకోవాలి. వేసుకుంటే ఆ వేడికి ఈ అటుకులు ఈ అటుకులు కడిగి ఉంచాను కదండి, చూడండి చక్కగా మెత్తగా ఎలా వచ్చిందో. ఇగో చూసారా, ఆరిపోయింది. ఇందులో ఏమైనా తడి ఉందా అండి? లేదు. అదేమో ఇక పచ్చకర్పూరం మీ ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. చిటికెడు వేసుకుంటే బాగుంటుంది. నేను ఇలా రాసి పెట్టుకుంటాను, ఎందుకంటే దేవుడికి కూడా ఒక్కొక్కసారి నేను పచ్చకర్పూరాన్ని దీపంలో వేసుకోవచ్చు అంటే వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇది పచ్చకర్పూరం అన్నమాట అండి. ఇక ఇదిగో ఇది ఏలక్కాయల పొడి అనమాట అండి. దింపేసి అదే కట్టేసిన తర్వాత వేసేసి ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఒక అర టీ స్పూన్ యాలక పొడి వేసుకుంటే సరిపడుతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకం అది వచ్చిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏమిటనేది చూపిస్తా అండి. చాలా సింపుల్గానే అయిపోతుందండి. ఏ వస్తు ఏ వంట అయినా వండాలంటే వంటింట్లోకి వచ్చాక ఒక ఇరవై నిమిషాల్లో తయారవుతుంది. మనం డైనింగ్ టేబుల్ మీద ఈ ముక్కలు అవి తరుక్కున్నా కానీ ఇవన్నీ చేసుకునేటప్పటికి ఒక ఇరవై నిమిషాలు అనేది పడుతుంది. పిల్లలకి చాలా మంచిదండి ఇలాంటివన్నీ గట్టి పదార్థాలు చక్కగాను. చూసారా ఉడుకుతోంది కదా, పాకం వచ్చిన తర్వాత చక్కగా ఈ అటుకులు వేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకా ఒక మంచి విషయాన్ని పిల్లలకండి ఒక్కోసారి ఏమీ తినము అని మారాం చేస్తూ ఉంటారు. చీ ఇదా అని నోట్లో పెట్టుకోకుండా కానీ వద్దు పొమ్మంటూ ఉంటారు. అప్పుడు ఏం చెప్తారంటే, అసలు నోట్లో పెట్టుకో, నీకు నచ్చకపోతే వదిలేసేయ్, నువ్వు తినొద్దు, నిన్ను బలవంతం చెయ్యం, నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడే తిను అనేటువంటిది చెప్తూ ఉండటం. చూడు నేను తింటున్నానని చెప్పి మీరు ముద్ద నోట్లో వేసుకోవడము, లేకపోతే ఎలాంటిది తీసుకుని తినడము చేస్తూ ఉంటే చా వాళ్ళకు కూడా అర్థమయ్యి ఓహో నేను కూడా రుచి చూస్తాను, చూసిన తర్వాత బాగోకపోతే వదిలేద్దాం అనేటువంటి దాంట్లో వాళ్ళు కూడా వస్తారు. వాడు తిండండి ఇది, వాడు చెయ్యడండి, బంగాళాదుంపల వేపడం ఒకటే తింటాడు అంటే పౌష్టికాహారం ఎలా వెళుతుంది? ఏవో కొన్నవన్నీ పెడుతున్నా కానండి వాటి సాటి కాదు, వంటలో ఉండేటువంటి మాధుర్యం సాటి దేనికి రాదనమాట అండి. అంటే మేము ఉద్యోగస్తులండి, నెలకి ఐదు వారంలో ఐదు రోజులు వెళ్ళిపోతాం, ఓ రోజు వీకెండ్ అని అంటే వీకెండ్ అనేటువంటిది అసలు ఉండదండి. ఎందుకంటే మన వాళ్ళు ఆదివారం వీకెండ్ కింద ఏదో చెప్తున్నారు, కాదండి. ఆదివారం అనేటువంటిది ప్రారంభం. ఆదివారం నాడు అరటి చెట్టు మొలచే అనేటువంటిది వాళ్ళ వారాల పేర్లు ఇలా చెప్పించటం అనేటువంటిది జరిగిందండి. అందుకోసం మనం చెప్పేటప్పుడు కూడా చూడండి, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అంటూ ఉంటాండి. ఆ గురువారానికే లక్ష్యం వారం అని అంటామండి. ఇక్కడ వాళ్ళైతే బేస్తారం అని అంటూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనం పోలే ఒక పదిహేను రోజులకు ఒకసారి సరదాగా వెళ్ళినా, వారంలో ఒకరోజు సరదాగా వెళ్ళినా, అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే పిల్లలకు కూడా ఉన్నంతలో ఉన్నంత ఏదో పెడుతున్నట్టు భావన మనకి కలుగుతుందన్నమాట అండి. మరి ఉడుకుతోంది, పాకం వచ్చాక ఈ అటుకులు వేయటం, నెయ్యి వేయటం ఇవన్నీ కూడా మీకు చూపిస్తానన్నమాట అండి. అలాగే పిల్లలకి నీతి పద్యాలు అవి కూడా నేర్పుతూ మరి చక్కగా తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని జదలు పుట్టవా గిట్టవా, విశ్వధాభిరామ వినురవేమ, ఇలాంటి పద్యాలు అవి నేర్పుతుంటే, అంటే అప్పుడప్పుడు ఏదో విసుక్కుంటూ ఉంటాం, కోపం వస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటాము. ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా బిడ్డల్ని మళ్ళీ మనం దగ్గర చేర్చుకుంటాం, వాళ్ళు మనని అమ్మ అంటూ దగ్గరకు వస్తూ ఉంటారు. అదంతా సహజమే అనుకోండి. కానీ శాంతం అనేటువంటిది ఒక్కోసారి ఈ పని ఒత్తిడి వల్ల వాటి వల్ల కోపాలు అనేటువంటిది తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే నిస్సత్తువు నిస్త్రాణ, అందువల్ల కొంచెం ఇలాంటి అటుకులు తింటూ ఉంటే రోజు కూడా నిస్త్రాణాన్ని తగ్గిస్తుంది, యాక్టివిటీని పెంచుతుందండి. అటుకుల్లో అంత గుణం ఉంది కాబట్టి రోజు మొత్తంలో నిమ్మకాయ అటుకులు, చింతగింజంత బెల్లం ముక్క నోట్లో వేసుకోవడం మర్చిపోకండి. మరి అదనమాట. రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. తీసాను. ఇదిగో చూడండి, చక్కగా ఉడికింది చూసారా. ఇదిగోను ఇందాక మీకు పలుకుగా అనిపించింది, ఇప్పుడు ఎంత బాగా ఉడికిందండి. ఇదిగో మీకు రసం కూడా చూడండి, అదిగో తీగ పాకంలో అలా వచ్చింది. అంటే కొంతమంది వేరేగా గిన్నెలోకి పెట్టుకుని పట్టుకుంటారు, నేను అలా పెట్టుకోవటం మామూలుగా ఇందులోకే వేసి చూపించేశాను. ఇప్పుడు మీకు చూడండి, ఇదిగో ఒక్కసారి స్టవ్ అలా ఉంచిన, ఇదిగో చూసారా ఇలా వచ్చింది కదా. ఇలా వచ్చిన దాంట్లోకి ఈ అటుకులు అనేది నెమ్మదిగా ఇలాగ వేసేసుకుందాం. ఉండండి ఒక్క నిమిషం, వేస్తున్నాను జాగ్రత్తగాను. ఇలా వేసేసుకుని అడుగు మీద కలిపేద్దామండి. ఇగో చూడండి, జాగ్రత్తగా కలిపేశాక ఇంకొక నిమిషం ఈ అటుకులు కూడా బెల్లం పాకం దగ్గర మీకు వేడిగా ఉండగా ఇలా ఉంది కదా, ఆరిపోతే మనకి దగ్గరగా వచ్చేస్తుంది మీకు. అందుకోసం నేను ఏం చేస్తానంటే ఇప్పుడు చూడండి, ఇది పొయ్యి మీద పెడతాను. అటుకులకు కూడా తీపి అంటారు కదా, ఒక నిమిషము అంతే ఇలాగ పెట్టుకున్నాను అనుకోండి, చక్కగా దీనికి కూడా అంటుతుంది. ఇదిగో ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దగ్గరగా వచ్చాక అప్పుడు స్టవ్ బంద్ చేసేది. నెయ్యి కూడా వెయ్యాలి. నెయ్యి వేసి ఇదిగో ఇలాగా వస్తుందన్నమాట. ఇలా వచ్చింది మీకు ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల దాకా ఉంచుకోవచ్చు. మీడియంలోకి ఇలా పెట్టుకోవచ్చు. ఇగో ఇలా పెట్టుకోవచ్చు, దగ్గర ఉంటాం కదా. ఇగో ఇప్పుడు మరి అటుకులు కూడా బెల్లం పాకం అంటుతేనే కదండి అటుకులు రుచి కూడా వచ్చేది. అగో పొంగుతాం చూసారా, ఒకసారి చూడండి, అలా వచ్చేస్తుంది. అలా వచ్చిన ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే సరిపడుతుందండి. ఇదిగో ఇలాగా ఈ రసం అంతా ఎగురుతుందండి వేడి మీద ఇలా ఉందే కానీ ఒక మనం కట్టేసిన ఐదు పది నిమిషాలు అయ్యేప్పుడు చల్లారేటప్పటికి ఇలా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది అనమాట. బెల్లాంది కదా. ఈ ఇంకొక నిమిషం ఉంచుతాను. ఉంచి ఇక ఇప్పుడు నెయ్యి మరి తినము అన్న వాళ్ళండి ఏం చేస్తారో చెయ్యండి. మేము నెయ్యి వేసుకుంటేనే రుచి. ఒక స్పూన్ నిండా వేసాను. వేసిన తర్వాత కలుపుతున్నాను. చక్కెర పొంగలికి నెయ్యే చాలా రుచి అనమాట అండి. ఇలా కలుపుతున్నాను చూసారా. ఇగో ఇలా కలిపినప్పుడు ఆ నెయ్యి అనేటువంటిది చక్కగా వస్తుంది. ఇగో చూడండి, ఇప్పుడు దగ్గరగా వచ్చేసింది కదా. ఇంకా నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఐదు పది నిమిషాలు ఇది విడివిల్లాడుతూ వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి ఇప్పుడు దీన్ని ఇగో ఇవన్నీ కూడా ఇలా వేసేసానండి. ఇలా వేసేసి కలిపాను చూడండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇలాచీ పొడి అనేటువంటిది వేస్తున్నాను. ఇలాచీ పొడి వేసేసిన తర్వాత ఇగోండి ఇలాచీ పొడి చిన్న చెంచావే కదండి, అగో పొడి వేసేసాను. బాగా గుమ్మగుమ్మలాడిపోతుందండి. ఇది చక్కగా అమ్మవారికైనా నైవేద్యం పెట్టచ్చు, అయ్యవారికి పెట్టచ్చు, ఎవరినైనా ముత్తైదుని పెట్టినప్పుడు పెట్టుకోవచ్చు, పిల్లలకి పుట్టినరోజులకి వాటికి స్వీట్ ఇలాంటివి చేసి పెట్టండి. అదిగో చూడండి ఎంత బాగా వచ్చింది. బెల్లం చాలా హెల్దీ కదండి. అన్నీ వేసిన కొబ్బరి కూడా తినాలి. కొబ్బరి అనేటువంటిది ఫైబర్ ఉంటుందండి, ప్రీ మోషన్ అవుతుంది. కొబ్బరికాయ పచ్చడి అది రాత్రి వేళ తిన్న వాళ్ళకి ప్రీ మోషన్ అవుతుందండి. ఇక పచ్చకర్పూరం అనేది చిటికెడేస్తా అండి. చక్కెర పొంగలికి పచ్చకర్పూరం అనేది మంచి రుచిని ఇస్తుందన్నమాట. అది కూడా ఇష్టం. ఇంకో చూసారండి, ఇది నేను ఎంత వేస్తున్నానో అనుకోవచ్చు, ఎక్కువ వేసుకోకూడదండి. ఇగో ఇలాగా రాల్చడం అండి, తక్కువది కదా అది. ఇంగో ఇలా రాల్చడం అండి. రాల్స్తే పడిందా అని మీకు డౌట్ వచ్చిందండి, పడుతుందండి. ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే ఘాటుగా ఉంటుందన్నమాట. చాలు.
ఇప్పుడు ఇలా కలిపేసాను. అప్పుడే చూడండి ఎంత దగ్గరగా వచ్చేసిందో. మీకు కిందకి పెట్టి చూపిస్తున్నాను, లేకపోతే ఒక చెంచాడే వేసానండి. మనం మన ఇష్టం అన్నమాట. కొంచెం చక్కెర పొంగల్ అంటే నెయ్యితోటే రుచి వస్తుందని మా నాన్నగారు చెప్పేవారు. మా నాన్నగారు జిలేబీ ఒకటి, చక్కెర పొంగల్ ఒకటి అండి, మధురాతి మధురంగా ఉంటుందన్నమాట అండి. చాలా బాగా చేశారు. ఎవరో అడిగారండి నన్ను కామెంట్స్లో, మీ దగ్గర సంబంధం కాదండి. మా అత్తగారు నా పెళ్ళైన తర్వాత ఆరు సంవత్సరాలకే పోయారండి. ఈ లోపల రెండు పురుళ్ళకి దానికి వెళ్ళిపోవటం, గాజులు పెట్టించడాలు ఇవన్నీ ఉంటాయి కదండి. అది మా అత్తగారు ఎక్కువగా బెల్లం పెట్టి కూరలు అవి వండేవారు. ఇంకా అందుకోసమనే ఆవిడ వంటలు అంతగా నాకు తెలియదు అనమాట అండి. ఇంకా మాతో కావలసిన సంబంధం అంటే కావలసిన సంబంధం ఏమీ కాదండి, పై సంబంధం అంటే మా అమ్మమ్మ గారి పేరు ఎందుకు చెప్తా అంటే అండి, మా అమ్మమ్మ గారిది మా పక్కనేనమాట, పక్క వీధేను, దేవర్లంకని వాళ్ళ వీధి. అందుకోసం అని చెప్పేసి అక్కడక్కడికి వెళ్ళినప్పుడు అది చూసినప్పుడు ఆ వండే విధానాన్ని అది చూసేదాన్ని అనమాట అండి. కాబట్టి ఇదిగో చూసారండి, ఇలా వస్తుంది. ఇప్పుడు ఎంత బాగుందండి అంటే నేను పైకి జీడిపప్పు పలుకులు అవి ఏం పెట్టలేదు. ఇగో ఇవన్నీ జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు ఇదనమాట. ఇది ఆరండి, కొంచెం విడివిడిగా వస్తుంది. ఇప్పుడే తీసాను కదా, ఎంత బాగుందో చూడండి. సులువుగా అయిపోతుందండి. మీరు కుక్కర్లో వండుకున్నారంటే ఇంకో ఐదు నిమిషాలు ముందరే అయిపోతుంది. నేను ఇత్తడి చేదస్తం కొలది ఇత్తడి గిన్నెకి వండాను, ఇత్తడి గిన్నె రుచితోటి అనమాట అండి. అర్థమైంది కదా. మరి మీరు కూడా అటుకుల చక్కెర పొంగల్ అనేటువంటి తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. ఉత్తప్పుడు కూడా కొంచెం స్వీట్ కింద తినచ్చు అనమాట అండి. వారంలో ఒకసారి బెల్లం బెల్లం మంచిదండి. ఎంత షుగర్ ఉన్నా బెల్లం వల్ల షుగర్ ఏమీ పెరగదనమాట అండి. కాబట్టి ఇలా వారానికి ఒకసారి చేసుకుని మూడు రోజులైనా బయట ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజులు అదిను. అదే ఫ్రిడ్జ్లో ఎక్కువ వాడద్దు అంటున్నారు కాబట్టి నేను ఫ్రిడ్జ్ కంటే కూడా బయట అయిపోతుంది అనుకోండి నాకు. అందువల్ల మూడు రోజుల దాకా ఇది ఏమీ పాడయ్యే వస్తువు కాదు. అర్థమైంది కదండి. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమండి. అలాగే ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయమని చెప్పండి. అలా అలా వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా నాకు ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు. నేను.